హాయ్ అండి అందరికీ. మార్నింగ్ నుంచి ఒకటే వర్షం ఫ్రెండ్స్ మా ఊర్లో. మీ ఊర్లో కూడా వర్షం ఉందా? కామెంట్ చేయండి. ఇంకా ఇప్పుడే టీ తాగుతున్నాం ఫ్రెండ్స్. ఉదయం నుంచి అసలు బయటికి వెళ్ళడానికి లేదు. నిన్న మధ్యాహ్నం నుంచి ఒకటే వర్షం. ఈరోజు ఇప్పటి వరకు కూడా అసలు పొద్దున్న నుంచి సాయంత్రం ఇప్పటి వరకు కూడా అసలు ఆప్టింగ్ లేకుండా పడుతూనే ఉంది. చూడండి ఒకసారి చూపిస్తా ఎలా పడుతుందో వర్షం. మార్నింగ్ లేచి ముగ్గేసాను, మొత్తం తడిచిపోయి మొత్తం పోయింది. మా అమ్మ మళ్ళీ వేసింది ఫ్రెండ్స్ ముగ్గు. చూడండి మా అమ్మ ముగ్గు ఎలా ఉందో. ఈరోజు మా అమ్మ ముగ్గేసింది. వర్షం పడుతుంది కదా అని మా అమ్మ పకోడీ చేస్తుంది ఫ్రెండ్స్. చూడండి పకోడీ ఎలా ఉందో వేడివేడిగా. ఏంటమ్మా చేస్తున్నావు అంటే పకోడీ చేస్తున్నా అంటుంది. ఈరోజు పని లేదు, ఇంటి దగ్గరే ఉన్నాంగా. ఇక రేపు నుంచి పిండి వంటలు చేస్తుంది. ఇంకా చేసి నాకు ఇస్తుంది తినమని వేడివేడిగా. చూడండి ఫ్రెండ్స్ వేడి వేడి పకోడీ ఎంత బాగున్నాయో. మీరేం చేస్తున్నారు వర్షానికి? వర్షానికి ఏం వండుకుంటున్నారు కామెంట్ చేయండి. ఏదో ఒకటి వండుకుంటారు కదా వేడివేడిగా. బాగా వాతావరణం చల్లగా ఉంది. మాకైతే బాగా చలి పెడుతుంది, బయటికి వెళ్ళడానికి లేదు. దుప్పటి తీస్తే ఎక్కడ చలి పెడుతుంది తీసి వస్తుందోనని భయం వేస్తుంది. Bye friends.